హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమంతా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, వినండి. చివర్లో మీకు విలువైన సమాచారం ఉంటుంది. ఇక విషయానికి వస్తే, ఈరోజు ద్వారపూజ అంటే గుమ్మాన్ని ఎలా పూజించుకోవాలి ఏంటి అనే విషయాలతో మీ ముందుకు వచ్చాము. శ్రావణ మాసంలోనే కాకుండా ప్రతి శుక్రవారం ఇలా ద్వారపూజ చేసుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మరి ఇప్పుడు ద్వారపూజ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్నానం చేసిన తర్వాత శుభ్రమైన పొడి బట్ట తీసుకొని మంచినీళ్లతో తడిపి ఆ తడి బట్టతో గడపని శుభ్రంగా అంటే పొడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి పసుపు తీసుకొని మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా నీళ్లతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పసుపుని గడపకి నిండుగా రాసుకోవాలి. గడపకి అంటే అంతటికి అంటేలా చూసుకోవాలి. బియ్యపిండితో గడప నిండుగా ముగ్గులు పెట్టుకొని మధ్యలో కుంకుమ బొట్లతో గడపను అలంకరించుకోవాలి. బొట్లు పెట్టేటప్పుడు ఉంగరం వేలు మాత్రమే వాడాలి.
గుమ్మం బయట వైపే కాకుండా లోపల వైపు కూడా ఇలాగే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు గడపకు రెండు వైపులా చిన్న చిన్న ముగ్గులు వేసుకొని ఆ ముగ్గుల్లో పసుపు కుంకుమలు చల్లుకోవాలి. ఇప్పుడు గుమ్మంలో కూడా ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో కూడా పసుపు కుంకుమలు చల్లుకోవాలి. అయితే ఈ పసుపు కుంకుమలు ఎవ్వరు తొక్కకుండా చూసుకోండి. మీరు వేసిన ముగ్గుకి గుమ్మంలో బార్డర్ వేస్తారు కదా, ఆ బార్డరే కాకుండా మిగతా మూడు వైపులు కూడా బార్డర్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు గడపకి రెండు వైపులా మనం వేసుకున్న చిన్న చిన్న ముగ్గుల్లో తమలపాకులు ఉంచి వాటి మీద ప్రమిదలతో దీపారాధన చేసుకోవాలి. ఆ ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే పూలతో అలంకరించుకోవాలి. ఇదంతా పూర్తయిన తర్వాత గడప మీద పూలు తాంబూలం పెట్టుకొని అగరొత్తులు వెలిగించిన తర్వాత హారతనిచ్చి నమస్కరించుకోవాలి.
అలాగే గడపకు పైన అంటే గుమ్మాన్ని పూలతో కానీ మాడి ఆకులతో కానీ అలంకరించుకోవాలి. అక్కడ ఏదో ఒక దేవుని ఫోటో ఉంటుంది కదా, మనకి ఇష్టమైన ఇష్టదైవాన్ని ప్రతిష్ఠించుకుంటాం కదా, అక్కడ ఆ దేవుడి ఫోటోకు కూడా హారతినిచ్చి దండం పెట్టుకోవాలి. ఇంతటితో సింహద్వారం అంటే ముందు గడప పూజ పూర్తయినట్లే. ఇక పెరటి గుమ్మం దగ్గరకు వద్దాం. ముందు గుమ్మం పూజ పూర్తయిన తర్వాత పెరటి గుమ్మాన్ని కూడా పూజించుకోవాలి. పెరటి గుమ్మాన్ని నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం. సింహద్వారం ధనికురాలైన ముత్తైదువ అయితే పెరటి గుమ్మం పేద ముత్తైదువ అంటారు. ఆమె ధనవంతురాలు గనక ఆమెకు అన్నీ అలంకరించి పసుపు కుంకుమలతో సత్కరించారు, అంటే పూజించారు. ఏమి నాకు కూడా అంత పసుపు కుంకుమ పూలు ఇచ్చి నమస్కరించవచ్చు కదా, ఇవేమీ వీళ్ళు చేయలేదు కనుక ఆవిడ అలిగి కూర్చుంటుంది. అప్పుడే లక్ష్మీదేవి అక్క అయినటువంటి జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత అపరిశుభ్రంగా పూజ అది ఏమీ లేకుండా ఉన్నటువంటి ఆ గడప నుండి లోపలికి వస్తుంది. ఈ పేద ముత్తైదువ మన మీద అలిగి ఉంటుంది కదా, అప్పుడు ఆ దరిద్ర దేవత వచ్చినా కూడా ఆవిడ అడ్డగించకుండా లోపలికి రానిస్తుంది. ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి లోపలికి వస్తుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. తెలుసు కదండి, శుభ్రత లేని చోట ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఇదంతా తెలుసుకొని మనం పెరటి గుమ్మాన్ని కూడా లక్షణంగా కళకళలాడేలాగా పూజించుకుందాము. మర్చిపోరు కదా. ఉంటామండి. ఇట్లు మీ Peravali Sisters. ఏమండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విలువైన సమాచారాన్ని మీ బంధువులకి, స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. సరే, ఉంటామండి. బాయ్.